చేయగలిగేటువంటి కోసమని పాకిస్తాన్ వాళ్ళు ఆ ప్లేస్ని ఎన్నుకున్నారు. ఏదో ఒక ఆశ ఉండాలి కదా, ఎందుకోసం కార్గిల్ చేశారు? కార్గిల్ వారు ఎందుకోసం అంటే మన యొక్క ఇండియన్ మూమెంట్స్ని జరగకుండా ఉండేలాగా ఆపడం కోసం అని చేశారు. ఓకే, ఇప్పుడు ఏం జరిగింది ఆపరేషన్లోను? సడన్గా కింద నుంచి వాళ్ళు వెళ్తుంటే, కింద నుంచి వెళ్తుంటే అక్కడ నుంచి వచ్చేటువంటి వాళ్ళ యొక్క ఫైర్కి, ఇక్కడి నుంచి వచ్చే వాళ్ళ ఫైర్కి మధ్యలో ఉన్నటువంటి ఆబ్స్టికల్స్ని క్రాస్ చేయడానికి మనకి అంటే ఇది మొత్తం అంతా మనది హై స్కూల్ అనుకుంటే ఇక్కడ ఒక 10 మంది, అక్కడ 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 ఒక 10 మంది కూర్చున్నారు. ఈ 10 మందిని అందరినీ కూడా మనం తీసుకుంటూ మొదట ఉన్నటువంటి హిల్ దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి హిల్ వరకు కూడాను 52 పోస్టులు. 52 పోస్టుల్లోనూ ఏంటి 543 మంది వాటిని కబ్జా చేసేటప్పటికి స్పాట్లో డెత్ అయిపోయారు. స్పాట్లో డెత్ అయిపోయారు 543 మంది. పదమూడు వాళ్ళ యొక్క 1360 మంది అసలు పనిచేయని వాళ్ళు అయిపోయారు. ఎందుకంటే కాలు, చెయ్య, లేదంటే కనుక మెదడు, ఐసు. ఈ ఐస్ వల్ల ఏంటంటే కనుక కాళ్ళు ఐస్ ఎఫెక్ట్తో మొత్తం కుళ్ళిపోతాయి, బోన్ ఎఫెక్ట్ వస్తుంది. 6,000 మంది కనీసం మామూలుగా వ్యక్తులుగా గుర్తింపు లేకుండా అన్నట్టుగా అయిపోయారు. మొత్తం కార్గిల్ వారు అయినట్టు మొత్తం 43 రోజులు. ఇది వారు ఎందుకు చెప్పట్లేదంటే ఇది ఒక ఆపరేషన్, మాటి మాటి చెప్తున్నాను. యుద్ధం చేయడానికి కొండ ప్రాంతం అయితే కనుక బోఫోర్ గన్స్ అని చెప్పేసి అని ఉపయోగిస్తారు. రాడార్ అక్కడ ఉపయోగించిన గన్ పేరేంటి? Bofors guns, artillery Bofors guns అన్నమాట. అంటే కొండ ప్రాంతాన్ని మనం కొట్టాలంటే కనుక ఈ ఏరియాలో యాంగిల్స్లో అటు పైన ఉన్నటువంటి హెలికాప్టర్స్ని, లేదంటే కనుక కొండ శిఖరాల మీద కూర్చున్నటువంటి శత్రువుల్ని, లేదంటే మనం ఒక పాయింట్ నుంచి ఇంకొక పాయింట్కి గన్నుని మనం మూవ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. వాటి రేంజ్ 3 కిలోమీటర్స్ నుంచి 30 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. అదే యుద్ధము ఇసుక ప్రాంతంలో అయితే కనుక armoured forces tank, armoured forces tank ఉంటుంది. ఈ ఆర్మర్డ్ ఫోర్సెస్ తర్వాత ఆర్టిలరీ ఫోర్సెస్. ఇక్కడ నుంచి ఆర్మర్డ్ ఫోర్సెస్, ఇక్కడ నుంచి ఆర్టిలరీ ఫోర్సెస్ ఉంటే ఇదంతా కొండ ప్రాంతం కాబట్టి ఆర్టిలరీ ఇటువైపు నుంచి, ఆర్మర్డ్ ట్యాంక్స్ ఫోర్సెస్ ఇక్కడి నుంచి ఈ ఫోర్ సైడ్ వల్ల మధ్యలో ఇన్ఫెంట్రీ వాళ్ళు ఏం చేస్తారంటే వాటిని పొజిషన్ కవరింగ్ ఫైర్ తీసుకుని వాళ్ళ పొజిషన్ని ఏం చేస్తారంటే కబ్జా చేసి పెట్టుకుంటారు. ఇన్ఫెంట్రీ ఏం చేస్తుందంటే కనుక ఆక్యుపై చేసిన తర్వాత infantry is the TAC 2, TAC 3, TAC 4 ఇవన్నీ కూడా టాక్టికల్ అడ్మినిస్ట్రేషన్ సర్వీస్ అంటారు. ఈ నాలెడ్జ్ అంతా కూడా కావాలంటే నేను మళ్ళా ఇంకోసారి బోఫోర్ గన్స్ ఇసుక ప్రాంతంలో దేంతో చేస్తాము? ట్యాంక్స్, యుద్ధ ట్యాంక్స్. అదే జలంలో అయితే సబ్మెరీన్స్, ఆకాశంలో అయితే మిజైల్స్. గుడ్. సో ఇంతవరకు అర్థమైందమ్మా? సో ఇవన్నీ ఆయుధాలు. ఇప్పుడు మనకి మనం రక్షించుకోవడమే ముందు ఇంపార్టెంట్. ఎగ్జామినేషన్స్లో టీచర్ని, హెడ్ మాస్టర్ని పాస్ చేస్తారా? మీరు మీరు పాస్ అవుతారా? ఎగ్జామ్స్లో ఎవరిని పాస్ చేస్తారు? అమ్మాయి పేరేంటి అమ్మా? ఎగ్జామ్లో ఎవరు పాస్ చేస్తారు? మీకు మీరే పాస్ అవుతారా లేదంటే వేరే మాస్టర్ని పాస్ చేస్తారా? యుద్ధంలో సైనికుడు తన యొక్క ప్రాణాన్ని తనే రక్షించుకోవాలి. ఎగ్జామినేషన్లో ఎలా అయితే కనుక పాస్ మార్కులు మనం తెచ్చుకుంటామో, యుద్ధంలో సైనికుడు తన యొక్క మార్కుల్ని, జీవితాన్ని తనే తెచ్చుకోవాలి. అందుకని టాక్టికల్ ట్రైనింగ్ చెప్తారనమాట. ఓకే, ఒకటి ట్రైనింగ్ కమాండ్. 7 కమాండ్లు, 7 భాగాల కింద చేశారు మొత్తం ఆర్మీ అంతటినీ కూడా. ఓకే, ఇవన్నీ నేను మైక్లో ఎందుకు పెట్టట్లేదంటే ఏంటి, 7 ఖండాల కింద చేశారు, 7 పార్ట్లు. కొన్ని కొన్ని డైరెక్ట్గా చెప్పండి మీరు, కొన్ని కొన్ని ఆ ఏడింటిని కూడా ఏం చేశారంటే మళ్ళా కొన్ని విభాగాల కింద మళ్ళీ మార్చారు. పెద్దదాన్ని మళ్ళీ దాని కింద కంట్రోల్ కింద వాటిని అన్నింటినీ కూడా ఏమంటారంటే కోర్.